ఇంకా? లేక, లేక. నువ్వు చూసుకో.
లేదు, లేదు, ఇప్పుడే బాగాలేనండి ఇలాగా.
లేగా మలేగు.
ఇక్కడ మండుతుంది, లేక.
ఇప్పుడే. ఏం తెచ్చారు ఇంతకీ?
చూడు, చూడమ్మా.
అయితే తర్వాత చూద్దాం, ముందైతే నాకు పెట్టు.
ముందు మీకు పెట్టాలా? ఎప్పటి నుంచి వెయిటింగ్ చేసా ఇక్కడ బిర్యానీ చల్లారిపోయింది కూడా అని. అటు ఉండి మాత్రం పెట్టేస్తాను.
అదే. నేను వచ్చేసరికి రెడీ అవుతుంది కదా అని వెళ్ళిపోయినా, కొంచెం లేట్ అయినా.
ఇదిగో మీకోసం ఇందులో వేసి ఎక్కడ తినేస్తానేమో అని అనుకుని దాసి అలాగ భద్రంగా దాసేమో. ఎంత బాగుంది తెలుసా టేస్ట్ అదిని, సూపర్గా ఉంది.
అదే నాకు లేకుండా ఎప్పుడు తినేస్తావు? తినవు కదా.
మీకు లేకుండా తినము, కానీ ఇక్కడ ఉన్నది కొంచెమే. ఆ రుచి ఏమో బాబోయ్, ఏం రుచి తెలుసా, సూపర్ రుచి అండి బాబు, అదిరిపోయింది. ఇదిగో. ఎలా ఉంది ఏంటని చెప్పండి. ముందైతే మీరు ఏం తెచ్చారు నేను చూసుకుంటా ఇక్కడ.
ఏంటి?
బొండాలు మధు. పలావ్కి తగ్గట్టు మంచిగా ఒక్కొక్కరు ఒక్కొక్క బొండం తాగేయచ్చు. ఓకే.
ఎలా ఉంది డాడీ?
అదే కదా చెప్తుంటా, ఎక్కడ అయిపోతుందా మీకు ఉంచకుండా అని చెప్పేసి అలా దాచిపెట్టి ఉంచాము. అలా అంటాను కానీ మీకు లేకుండా తినేస్తానండి.
డిఫరెంట్ టేస్ట్ అదిరిపోయింది.
చాలా బాగుందండి బాబు.
ఆ రొయ్యకి బాగా మసాలా పట్టి పెట్టుకొని తింటుంటే భలే ఉంది.
చాలా బాగుంది. బొండం కొట్టేస్తాం, ముందు బొండాలు తాగుదాం మనం. కానీ కొంచెం పెచ్చు తెల్లది కనబడేలా కొట్టించుకొస్తే బాగుంటది.
ఇంకా అలా కొట్టాడు చూడు.
వేరే ఉన్నాయంటే చూడమ్మా. సాఫ్ట్గా ఉంది.
రొయ్య, పెద్ద రొయ్య.
తినండి.
పట్టు. కష్టపడండి. అలాగే రెండు మూడు వచ్చింది ముందే.
ఇదిగోమ్మా.
ఏ, జారిపోతుంది.
ఏయ్. మళ్ళీ.
ఎలా ఉంది? ఊగుతుంది.
అదిరిపోయి.
దీనికోసం 2-3 గంటలు వెయిట్ చేసిన తప్పు.
తీపి నా దానికి లేదు కానీ తాగుతుంటుంటే బాగుంది.
ఉన్నాయి కానీ తక్కువే ఉన్నాయి.
తక్కువ, పై తీపి కూడా తక్కువే ఉంది కానీ బాగుంది. ఆ ఫీలింగ్ బాగుంది.
అయిపోయింది.
అది ఉక్కుడు ఉక్కుడు అసలు నాన్ స్టాప్ తాగేస్తే పుట్టుకుని అయిపోద్ది.
ఎన్నున్నాయా గిత్తుడు? ఎన్నున్నాయి? ఇదేం పగలగొట్టడానికి రావట్లేదు.
డాడీ కొట్టిస్తారులే తిన్నాక.